హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి డౌట్స్ అండి, అందరికీ యూజ్ అవుతుందండి. మా వారిపై నేను ఆధారపడకూడదు అనుకుంటున్నానండి. నేను ఎలా బోలెడు బంగారం కొనుక్కోగలను? బోలెడు అంటే అత్యాశ అనుకోకండి. ఆడవాళ్ళకి ఎవరికైనా కూడా గోల్డ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇంకా మరే దాని మీద ఉండదు కదండి. బట్టలు లేదా బంగారం కొనుక్కోవాలని ప్రతి ఒక్క ఆడపిల్ల, మన తెలుగు ఇంటి ఆడపిల్లలైతే మరీ అండి. కాబట్టి బంగారం కొనుక్కోవడం తప్పేం కాదండి. కొనుక్కోవాలనుకోవడం, ఆశపడటం అస్సలు తప్పు కాదు. సో దానికి మనం ఏం చెయ్యాలి అనేది చూద్దామండి ఈరోజు వీడియోలో. అది కాకుండా మాది చాలా చాలా సాదాసీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. సో మా వారి హస్బెండ్ అంటే హస్బెండ్ యొక్క శాలరీ కానీ ఇన్కమ్ కానీ ఇంటికే సరిపోతుంది. సేవింగ్స్ చేయాలంటే నేను ఎట్లా చేసుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇక్కడ నేను కొన్ని ఐడియాస్ అయితే ఇస్తానండి. ముందుగా ఎలా ప్లానింగ్ చేసుకోవాలి, ఇంటి దగ్గర నుంచి ఎలా ఎర్నింగ్ చేసుకోవాలి, ఆపర్చునిటీస్, జాబ్ ఆపర్చునిటీ కానివ్వండి, ఏదైనా బిజినెస్ కానీ ఎలా సెర్చ్ చేసుకోవాలి, కొన్ని విలేజ్ ఏరియాస్లో కానీ కొంచెం చిన్నపాటి టౌన్లో ఉన్న వాళ్ళు కూడా ఎట్లా ఎర్నింగ్ చేయొచ్చు అనేది చెప్తాను. ఇది వచ్చి అందరికీ ఉద్దేశించి చెప్పే విషయం కాబట్టి కొంతమంది ఇది మనకి యూజ్ కాదు అనుకొని కొట్టి పారేసేయకండి. ఎందుకంటే అందరికీ అంటే ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు అందరినీ ఉద్దేశించి అన్ని రకాల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళను ఉద్దేశించే కదా ఈ వీడియో చేస్తున్నాము. సో అది ఒకటి అర్థం చేసుకోండి. అంటే నేను ఏదైనా ఒక ఐడియా ఇచ్చానంటే అంటే చీప్గానో లేకపోతే తక్కువగానో మీకు అన్వయించుకొని ఇది చేసుకోకండి. అంటే తక్కువగా భావించుకున్నట్లయితే ఇలాంటి ఐడియాస్ మనకి ఎందుకులే అని అట్లా అనుకోకండి. ఇది ఇంకొకరికి యూజ్ కావచ్చు, మీకు యూజ్ కాకపోయినా ఇంకొకరికి యూజ్ అవుతుంది. కాబట్టి అందరినీ ఉద్దేశించి కొన్ని ఐడియాస్ చెప్తానండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు, కొంచెం చదువుకునే వాళ్ళు ఉన్నారు. సో అందరికీ కూడా యూజ్ అవ్వాలని చెప్పి కొన్ని ఐడియాస్ చెప్తాను. కొన్ని ప్రాక్టికల్గా ఆల్రెడీ మన ముందు వాళ్ళు చేసింది అది కూడా చెప్తానండి. ఎందుకంటే మనకి అవి కొంచెం ఇవి ఇట్లా ఇట్లా కూడా ఎర్నింగ్ చేసి సంపాదిస్తారంటే ఇప్పుడున్న రోజుల్లో కూడా సంపాదిస్తున్నారు అలాంటి చేసి. సో ఏంటనేది చూద్దాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీరు కొన్ని పాయింట్స్ మిస్ అయిపోతారు అంతే. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, రోజు ఫాలో అవ్వండి. సో జనరల్గా హౌస్ మెయింటెనెన్స్, హౌస్ రెస్పాన్సిబిలిటీస్ అంతా కూడా అంటే ఫైనాన్షియల్గా హస్బెండ్ చూసుకుంటారు. జనరల్గా ఉద్యోగం చేస్తున్న హస్బెండ్ అయినా ఏదన్నా చిన్నపాటి వ్యాపారం చేసే వాళ్ళైనా కూడా ఎక్కువగా చాలా ఫ్యామిలీస్లో రెస్పాన్సిబిలిటీస్ అంతా కూడా హస్బెండే తీసుకుంటారు. అంటే ఫినాన్షియల్గా అంటే ఎర్నింగ్ చేసేది మగవాళ్ళే అన్నట్టుగా. సో యాజ్ ఏ వైఫ్గా ఆడవాళ్ళు అంటే హోమ్ మేకర్గా ఏమండి, హౌస్ మెయింటెనెన్స్, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి ఏదైనా చెప్పి అంటే వాళ్ళ స్టడీస్ పరంగా వాళ్ళని కొంచెం గైడ్ చేసుకుంటూ, సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి ఇన్లాస్ వాళ్ళని చూసుకోవడం అట్లనే ఉంటుంది. అంటే ఇది చదువుకున్న వాళ్ళకి చదువు లేని వాళ్ళకి సంబంధం లేదు, జనరల్గా చెప్తున్నాను. సో ఇంకా హస్బెండ్ ఫైనాన్స్ అంటే డబ్బు పరంగా, శాలరీ పరంగా, ఇన్కమ్ పరంగా మొత్తం మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు ఆడవాళ్ళకి ఏమీ చేతికి అంటే చిన్న చిన్న ఖర్చులు, మొన్న వీడియోలో చెప్పుకున్నట్టు చిన్నపాటి పెట్టి క్యాష్ ఇస్తున్నట్లయితే వాటిలో నుంచి మనం ఎట్లా సేవింగ్ చేసుకోవచ్చు అనేది చెప్పాను. బట్ మీకు ఏమి లేదు, ఇన్కమ్ ఏమీ లేదు, మన సొంత కాళ్ళ మీద మనం నిలబడి ఎంతో కొంత సంపాదించుకొని 100% గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవాలి అనే ఆశ చాలా మందికి ఉంటుందండి. కాకపోతే బయట చెప్పుకోమంతే. సో కొంతమంది ఏం చేస్తుంటారు, 50% ఇంటికి ఖర్చు పెట్టుకుంటూ, అంటే హస్బెండ్ యొక్క శాలరీకి చేదోడు వాదోడుగా ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు అన్నట్టు 50% ఇంటికి ఖర్చు పెట్టి 50% సేవింగ్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో అది ఎవరికి వాళ్ళు ఇష్టం అండి. సో మనకి ఇక్కడ ఏమంటే ఎర్నింగ్స్ అనేది చేసుకోవాలి, సంపాదించుకోవాలి, సేవింగ్స్ చేసుకోవాలి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి ఇప్పుడు చాలా కూడా ఆన్లైన్లో మీకు యాప్స్ వస్తున్నాయండి. అవేవి ఫాలో చేయకండి. 100కి 90% ఫేకే ఉన్నాయి. నాకు చాలామంది అడుగుతున్నాను, ఆన్లైన్ జాబ్ చెప్పండి, ఆన్లైన్లో ఏమన్నా ఇంట్లో నుంచి సంపాదించేలాగా ఏదైనా లింక్స్, వీడియోస్ చెప్పండి అని అడుగుతున్నారు. నేను కూడా ఎప్పుడు కూడా మీకోసం సెర్చ్ చేస్తూ ఉంటానండి గూగుల్లోను. కానీ అంతా కూడా ఫేక్ అండి. మొత్తం కూడా ఒక వీడియో చెయ్యాలి అంటే, ఒకవేళ నేను ఆన్లైన్లో ఏదైనా మీకు సింపుల్గా చెప్పేయాలంటే పలానా లింక్ ఓపెన్ చేయండి, పలానా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఓపెన్ చేసుకోండి అని చెప్పొచ్చు. బట్ అది కాదండి, నేను ఏదైనా చెప్పాను అంటే జెన్యూన్గా ఉండాలి. 100% మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా యూజ్ అవ్వాలి, దానివల్ల ఎవరు కూడా నష్టపోకూడదు. కాబట్టి ఎప్పుడూ కూడా అండి, మన చుట్టూ ఉన్న ప్రపంచం మనకు తీయగని మాటలు లేదంటే ఈజీగా డబ్బు సంపాదించేయగలము అని ఇలాంటివి చెప్పారంటే అందులో ఖచ్చితంగా మోసం ఉంటుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో మనకి ఏదైనా కూడా నిజం అనేది ఎప్పుడు చేదుగానే ఉంటుంది. సో చేదు నుంచి మనం నేర్చుకుంటే అది ఎప్పటికీ లైఫ్లో యూజ్ అవుతుంది. సో వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇప్పుడు మనకి ఫుల్ టైం జాబ్స్ ఉన్నాయి, ఫుల్ టైం బిజినెస్ చేసుకునే ఆపర్చునిటీస్ ఉన్నాయి, పార్ట్ టైం జాబు వర్క్ లేదా పార్ట్ టైం వర్క్ ఇవన్నీ ఉన్నాయి. బట్ ఏదైనా కూడా జెన్యూన్గా అంటే ఓన్లీ అండి ఆన్లైన్లో చెప్తున్నాను, ఒక 10% మాత్రమే. అది సెర్చ్ చేయగా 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 మనకి కొన్ని లింక్స్ వస్తుంటాయి. నేను కూడా రెగ్యులర్గా చెక్ చేస్తూనే ఉంటానండి. అలాంటిది ఏదైనా జెన్యూన్ది నా కంట పడింది అంటే తప్పకుండా వెంటనే ఒక వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఇకపోతే మనకు ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మనం గోల్డ్ కొనుక్కోవాలి, మంచిగా ఫైనాన్షియల్గా మంచిగా సెటిల్ అవ్వాలని ఉంటుంది. ఇప్పుడు హస్బెండ్ శాలరీ సరిపోదు కాబట్టే మనం ఎర్నింగ్స్కి వెళ్తాం. హస్బెండ్ శాలరీ బోలెడే వస్తూ ఉంటే మనం ఈ ఆలోచనే చేయం కదండి. కాబట్టే ఎప్పుడు కూడా ఆడవాళ్ళు తమ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. కాబట్టి ఇన్కమ్ అనేది ఎప్పుడు జనరేట్ చేసుకోవాలంటే మనం ఏదో ఒక మార్గం ఎంచుకోవాలి, టార్గెట్ పెట్టుకోండి. అట్లీస్ట్ నేను నెలకు ఒక 5,000 సంపాదించాలి, లేదా 7,000 సంపాదించాలి, లేదా ఒక 10,000 సంపాదించాలి, ఇట్లా ఏదో ఒక టార్గెట్ అయితే పెట్టుకోండి. గోల్ అనేది ఫిక్స్ చేసుకోండి. దీనికి ఏం చేస్తారంటే మీరు సండే పేపర్స్ వస్తుంటాయి మనకు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇట్లా రకరకాల న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా. మీరు కొంచెం చదువు ఉన్నా లేకపోయినా మనకి క్లాసిఫైడ్స్ వస్తూ ఉంటాయి ఎవ్రీ సండే. అది చెక్ చేసుకోండి. అంటే జాబ్ ఆపర్చునిటీస్ ఎలా వెతుక్కోవాలని కూడా చాలామందికి తెలియట్లేదు. సో సండే పేపర్లో మనకి మ్యాగజైన్ అంటే డిస్టిక్ పేపర్లో అట్లా క్లాసిఫైడ్స్ వస్తూ ఉంటాయి. అదొకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మీ క్వాలిఫికేషన్ తగినది ఏదైనా అంటే ఏదైనా అండి, 10th, inter, degree ఏదైనా కూడా మీకు ఫుల్ టైం, పార్ట్ టైం, ఇది ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఒకవేళ ఫుల్ టైమే ఉన్నా కూడా మీరు మీ బయోడేటా తీసుకెళ్ళి ఫుల్ టైము అటెండ్ చేయండి ఇంటర్వ్యూలో. బట్ మీకు ఫుల్ టైం చేయడానికి కుదరకపోతే మాత్రం పార్ట్ టైం చేయడానికి నేను విల్లింగ్ ఉన్నానని చెప్పి టైమింగ్ చెప్పండి, మీరు ఏ టైంలో విల్లింగ్ ఉంటారనేది. సో వాళ్ళకు పార్ట్ టైంగా చేయడానికి క్యాండిడేట్స్ కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు మీకు కాల్ చేస్తారు. సో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫుల్ టైం చేయలేనండి, నాకు ఇట్లా పార్ట్ టైం కావాలి, పిల్లలు ఉన్నారు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, నాకు బయటకి ఫుల్ టైం వచ్చి చేయడానికి అవకాశం లేదన్నప్పుడు ఈ పాయింట్ మనం మెన్షన్ చేశామంటే వాళ్ళకి పార్ట్ టైంగా ఎవరైనా కావాల్సి ఉన్నప్పుడు మనకు కాల్ చేస్తారు. అట్లా మీరు సెర్చ్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ వీటిల్లో ఏమంటే పార్ట్ టైం, ఫుల్ టైం ఏముంటాయి అంటే ఇదంతా కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మనం చేసే పనులండి. ఆన్లైన్ త్రూ వెళ్ళాలి అంటే మాత్రము డబ్బులు కట్టమని చెప్పి అట్లా అంతా ఫేక్ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళంతా కూడా ఎట్లా అంటే యూట్యూబ్లోనే బోలెడు ఛానల్స్ ఉన్నాయండి. ఆడవాళ్ళు ఇంట్లో నుంచి పని చేయడానికి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ముఖ్యంగా హౌస్ వైఫ్స్, జాబ్ లేకుండా ఉన్న హోమ్ మేకర్స్ వీళ్ళ టార్గెట్ అనమాట. సో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మనం అన్నీ సెర్చ్ చేస్తూ ఉంటాము. అంటే చెప్పకూడదు కానీ ఛానల్ నేమ్స్ వాళ్ళు ఫేక్ ఐడీస్తో అంటే ఫేక్గా క్రియేట్ చేసి ఏదేదో వెబ్సైట్స్ వాళ్ళు వచ్చి ప్రమోషన్స్ అనమాట. ప్రమోషన్ చేయడానికి చెప్పి ఏది పడితే యాప్స్ మనకు సజెస్ట్ చేసి ఇక్కడ జాబ్స్ ఉంటాయి, ఇందులో ఎంటర్ అవ్వండి, జస్ట్ టైపింగ్ అట్లా చెప్తారు. సో అది డబ్బు కట్టమని చెప్తారు, అదంతా ఫేక్ అండి. సో ఎవరిని కూడా ఈజీగా నమ్మకండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో మనకి డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి డైరెక్ట్గా మన చుట్టూ పరిసరాల్లో ఉన్న ఆఫీసుల్లోనో ఇంకేదైనా సంస్థల్లోనో పనిచేయడం అనేది జెన్యూన్. సో అక్కడ ఎడ్యుకేటర్స్ అనుకోండి, ఒకవేళ మీరు <clears throat> టెలికాలింగ్ అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ లోపల డేటా ఎంట్రీ లేదా లెటర్స్ రైటింగ్ ఇలా ఉంటుందండి. సో వీటిలో ఫుల్ టైం ఉన్నాయి, పార్ట్ టైం ఉన్నాయి, అది మీకు విల్లింగ్నెస్ బట్టి చూసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అండి ఆన్లైన్లో చెప్తున్నాను కదా, మేము సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తాము, కోర్స్ ఉంది అని చెప్పి ఒక 5,000, 10,000, 1,000 రూపాయల నుంచి అండి 30,000 వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఆన్లైన్లో యూట్యూబ్లోని చాలా ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్తారంటే ఒక 6 మంత్స్ ఇట్లా పీరియడ్ ఉంటుంది, మీరు నేర్చుకోవచ్చు, ఆన్లైన్లో జూమ్ క్లాసెస్ అటెండ్ అవ్వాలని చెప్తారు. వన్స్ మీరు అమౌంట్ కట్టేశారంటే ఆ నెంబర్ పనిచేయదు. మీరు ఎన్నిసార్లు రిప్లై చేసినా కూడా ఆ కమెంట్స్ అంటే మీకు వాట్సాప్ త్రూనే కాంటాక్ట్ చేస్తారు వాళ్ళు. అసలు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వరు. అంటే ఫోన్ నెంబర్ ఉంటుంది కానీ అది కాల్ కనెక్ట్ అవ్వదు. అట్లాంటి చీటింగ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఆన్లైన్ జాబ్స్ అని చెప్పి డబ్బులు కట్టించుకున్నారు అంటే అది మోసమే, అదొకటి గుర్తుపెట్టుకోండి. అట్లాంటి వాటికి వెళ్ళకండి. ఇకపోతే మీరు కొంచెం చదువుకోలేదు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి టెలికాలింగ్ అలాంటివి ఉంటాయి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వండి. ఇంకెలా అంటే అన్ఎడ్యుకేటర్స్, ఇప్పుడు మీరు బిలో 10th class అంటే ఒక 6th 7th 8th లేదా ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారనుకోండి, కొంచెం లోయర్ ఎడ్యుకేషన్ ఉందనుకోండి, మీరేం చేస్తారంటే ఫుడ్ ప్రోడక్ట్స్ అనేది డిమాండ్ ఎప్పటికీ తగ్గనటువంటి ఒక బిజినెస్ అనమాట. ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అంటే మీకు చుట్టుపక్కల ఉన్న బేకరీస్ కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ, స్నాక్స్ మేకింగ్. ఇప్పుడు తిరుపతిలోనే తీసుకుంటే ఉదాహరణకు చెప్తానండి, స్నాక్స్ సెంటర్స్ అని చెప్పి కొంచెం వంటలు బాగా వచ్చిన వాళ్ళకి, ఇప్పుడు అరిసెలు చేయడం వచ్చిన వాళ్ళకి, జంతికలు అంటే మురుకులు చేయడం వచ్చిన వాళ్ళకి, చిప్స్ వేయడం వచ్చిన వాళ్ళందరికీ లేడీస్ తీసుకుంటారు. ఇది ఫుల్ టైమ్గాను ఉంటుంది మనకి, పార్ట్ టైమ్గాను ఉంటుంది. అంటే నేను కొంచెం ఎడ్యుకేషన్ తక్కువగా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. సో మీరు ఒక 2-3 గంటలు మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళారనుకోండి, 1 2 3 ఒక 3 గంటలు పనిచేశారంటే ఒక 300 to 400 rupees ఏ రోజుకి ఆ రోజు డైలీ బేస్ ఇచ్చేస్తారనమాట. లేదా వీక్లీ వన్స్ పేమెంట్ ఇస్తారు. సో స్నాక్స్ ఏమంటే వరుసగా లేడీసే ఉంటారండి, మ్యాక్సిమం లేడీసే ఉంటారు. ఒక పెద్ద గోడౌన్ లాగా ఉంటుంది, అక్కడన్నీ ఫుడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటారు. ఇది చెప్పాను కదా, మురుకులని, జంతికలని, అరిసెలని, ఈ చిప్స్ వేయడం, చాలా రకరకాలండి. ఇంకా చాలా ఈ బొరుగుల, బెల్లం బొరుగుల ఉండలని, శనగపప్పు ఉండలు, చాలా రకాల చిన్నపిల్లలు తినే స్నాక్ ఐటమ్స్ అన్నీ తయారు చేస్తారు. ఇలాంటి దగ్గర మనకి పార్ట్ టైం దొరుకుతుంది. సో మీరు సెర్చ్ చేయాలి మీరున్న ఏరియాస్లో, బజార్ అనుకో, చిన్నపాటి టౌన్ అనుకోండి, లేదా విలేజ్ పక్కన మీకు నియర్ బై ఒక టౌన్ ఉంది అంటే ఇలాంటి సెర్చ్ చేసుకుంటూ ఉండండి. వీలైతే మీ పేరు, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వచ్చారంటే వాళ్ళకి మనుషులు కావాలనుకున్నప్పుడు కాంటాక్ట్ చేస్తారు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. ఇకపోతే ఎడ్యుకేషన్ అయినా ఇంకా తక్కువగా ఉన్న వాళ్ళకి వెజిటబుల్ మార్కెట్లో మంచి బిజినెస్ అండి. మాకు తెలిసిన వాళ్ళే వెజిటబుల్ మార్కెట్లో వర్క్ చేస్తారు, ఓన్గా బిజినెస్ పెట్టుకుని. వాళ్ళ దగ్గర వీళ్ళు పనిచేసే వాళ్ళు ఫ్రూట్స్ కానీ, అంటే ఈ పార్ట్ టైమ్గా అయినా చేసుకోవచ్చు, ఫుల్ టైమ్గా చేసుకోవచ్చు. ఫ్రూట్స్ హోల్సేల్గా తీసుకోవడం, ఎవ్రీడే హోల్సేల్గా ఫ్రూట్స్ తీసుకోవడం, మళ్ళీ సేల్ చేసేయడం అక్కడే, అట్లా ఉంటుంది. పార్ట్ టైమ్గా పెట్టుకోవచ్చు. అర్లీ మార్నింగ్స్ వెళ్ళామంటే బిజినెస్ బాగా జరుగుతుంది. అర్లీ మార్నింగ్ 5 నుంచి 10 లోపల అట్లా ఉంటుంది, లేదా ఈవినింగ్ 5 నుంచి 8 లోపల అట్లా ఉంటుందన్నమాట. ఫుల్ టైం చేసుకునే వాళ్ళు ఉంటారండి. సో హోల్సేల్గా అక్కడే తీసుకొని అంటే మనకి అన్లోడ్ చేస్తూ ఉంటారు. అర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళి తీసుకుంటారనమాట లేడీస్ వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఈ మసాలా ఐటమ్స్ చిన్న చిన్న 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, మనము నువ్వుల ప్యాకెట్ అని, ఈ జీలకర్ర, మిరియాలు, అల్లం, అంటే ఇట్లా చిన్న చిన్నవి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్యాకెట్స్ ఉంటాయి. అవన్నీ కొనుక్కుంటారు. ఒక్కొక్క ప్యాకెట్ మీద 2 రూపీస్ నుంచి 5 రూపీస్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసేస్తారు. ఇది వెజిటబుల్ మార్కెట్లో చాలా బాగా రన్ అవుతుందండి. ఎవ్రీడే ఇన్కమ్ ఉంటుంది. మీరు నమ్మరండి చెప్తే, పర్ డే 500 నుంచి 1000 రూపీస్ ఉంటుంది డైలీ. మన ఖర్చులు 200 పోయినా కూడా 800 రూపీస్ ఇంటికి తెచ్చుకుంటారు. మా ఏరియాలో చాలామంది ఈ బిజినెస్ చేస్తున్నారు, లేడీస్ మాత్రమే. అది పార్ట్ టైమ్గానే అండి. ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 6కి వెళ్తారు, 10కి అంతా ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళ చేతిలో 800 తక్కువ ఉండదు. సో అది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇది మా సర్కిల్లో చేస్తున్నారు కాబట్టి. సో అదొకటి చూసుకోండి. అంటే ఇప్పుడు మనం తప్పు చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, ఇంకేమీ చేయట్లేదు. బిజినెస్ ఇవంతా కూడా బిజినెసే అండి. మనం హార్డ్ వర్క్ చేసుకుంటున్నాం, కష్టపడుకొని సంపాదించుకుంటే తప్పేమీ లేదండి. కాకపోతే చదువుకున్నాము, చదువు లేదు, మనకు తగింది చూసుకొని ఎంచుకోవడమే ఇక్కడ. కాబట్టి సో వీడియో లెంత్ అని అనుకోకండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫస్ట్ ఇన్కమ్ సోర్సెస్ ఎలా వెతుక్కోవాలి అనేది మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలనే. ఇకపోతే ఉదాహరణకి మీకు ఒక 5,000 సంపాదించారనుకోండి, ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా సంపాదించుకోగలుగుతున్నారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడుతున్నారు కాబట్టి సేవింగ్స్ చేసుకోండి. ఒక 2,000 గోల్డ్ చిట్టు వేసుకోండి, ఒక 1000 రూపాయలు ఆర్డీ పోస్ట్ ఆఫీస్లో కట్టుకోండి, ఒక 1000 రూపాయలతో కాయిన్స్ కొనండి ఎవ్రీ మంత్, లేదా ఇన్సూరెన్స్ కట్టుకోండి 1000 రూపాయలు ప్రతి నెల, లేదా ఇంకొక 2-3 వేలు అడిషనల్గా కూడా సంపాదిస్తున్నారంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. సో ఇంకా కొంచెం ఏదైనా ఐడియాస్ కావాలనుకుంటే ఇప్పుడు ఈవినింగ్ పూట స్నాక్స్ బండి మీద, తోపుడు బండి మీద బోండాలని, బజ్జీలని, పునుగులని, ఏదేదో పొంగనాలని ఇట్లా అమ్ముతూ ఉంటారు. సో మంచి సీజన్ ఈ summer season, sorry winter season, rainy సీజన్లో బాగా జరుగుతుంది. ఓన్లీ 6 to 9 PM అండి, 500కి పైనే సంపాదించుకోవచ్చు. అంటే మీ దగ్గర, మీ ఇంటికి దగ్గరలో ఏదైనా సర్కిల్ చూసుకొని అక్కడ పెట్టుకోవడమే, అట్లా చేసుకోవచ్చు. లేదా మీరు 2-3 వీధులు కలిసిన ఏరియాలోనే ఉన్నారు, మీ ఇల్లు అక్కడే ఉందనుకుంటే ఇంటి ముందే కూడా పెట్టుకోవచ్చు. సో ఇదండి, ఏది కూడా నామోషిగా ఫీల్ కాకూడదండి. మనం చేసి కష్టపడి సంపాదించుకోవాలి, చక్కగా మనం జీవితంలో పైకి ఎదగాలి అనుకున్నప్పుడు ఏది చిన్నతనంగా తీసుకోకూడదు. సో అందరికీ యూజ్ అవ్వాలని చెప్పి నేను ఈ ఐడియాస్ అన్నీ చెప్తున్నానండి. సో ఎడ్యుకేటర్స్ అనుకోండి, మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఒక ఇద్దరు వర్కర్స్ పెట్టుకొని మీరు కూడా ఒక చిన్నపాటి టిఫిన్ సెంటర్ లాంటిది రన్ చేయొచ్చు. సో మనకి తెలివితేటలు ఉండాలి, చేయాలనే తపన ఉండాలండి, అంతేకాని ఏ పని చేసినా తప్పు లేదు. ఇంకపోతే చిప్స్ అండి, ఇప్పుడు మీకు చిప్స్ మాత్రమే మీకు బాగా వేస్తారు, ఉల్లగడ్డ చిప్స్ అని, ఈ టమాటో చిప్స్, ఈ ఆనియన్ చిప్స్ ఇట్లా ఉంటాయి కదా. ఆ ఓన్లీ చిప్స్ బిజినెస్ పెట్టుకున్నా కూడా ఈవినింగ్ టైం అంటే స్నాక్ ఐటమ్స్ ఈవినింగ్ టైం తీసుకొని తినే వాళ్ళు ఉంటారు, అట్లా మనకి బిజినెస్ అవుతుంది. లేదంటే గార్లిక్ కాఫీ అంటే మీకు సొంటి కాఫీ ఐడియా ఉంది కదా, ఈ సొంటి కాఫీ బిజినెస్ చేసే 2-3 ప్లాట్లు కొన్న వాళ్ళు మా ఏరియాలో ఉన్నారండి. Only morning evening wife and husband సొంటి కాఫీ ప్రిపేర్ చేసి సేల్ చేసి 2-3 ప్లాట్లు కొన్నారు ఇదే మా ఏరియాలోనే. అంటే ఇవన్నీ చెప్తున్నానండి, మన ఇంటి చుట్టూ ఎలా ఉన్నారు ఏంటి.
అని చెప్తున్నాను. ఈవినింగ్ 5:30 to 7:30 అంతే, ఒక 2 అవర్స్ మాత్రమే సేల్ చేస్తారు. 500 రూపీస్ వచ్చేస్తుంది ఒక 2 అవర్స్ కష్టపడితేనే. సో ఇట్లా ఉంటుందన్నమాట. లేదు కొంచెం ఎడ్యుకేటర్స్, కొంచెం మీకు నాలెడ్జ్ ఉంది ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడడానికి, ఓకే యూట్యూబ్లో మీకు జ్యువెలరీ స్టార్ట్ చేయండి, జ్యువెలరీ బిజినెస్ పెట్టండి, ఒక 5,000 ఇన్వెస్ట్ చేసుకోండి. లేదా మీరు రెడీమేడ్ బ్లౌజెస్ తెప్పించుకొని అది సేల్స్ చేయండి. ఆన్లైన్లో మీరు ఏదైనా క్లాసెస్ చెప్పండి. అంటే కొంచెం డిగ్రీ అట్లా ఉన్నవాళ్ళు అండ్ అబోవ్ ఉన్నవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండలేము, మేము సంపాదించాల్సిందే అనుకున్నప్పుడు ఇట్లా చేసుకోండి. ఏదో ఒకటి మీరు యూట్యూబ్ ఛానల్ నుంచి కూడా ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది మనకు. మానిటైజేషన్ అయిపోయింది అంటే ఎంతో కొంత 2-3 నెలలకు ఒకసారో, 6 నెలలకు 2 సార్లు ఎట్లయినా వస్తుంది కదా. మంత్లీ మంత్లీ మన లక్ బాగుండి ఎవ్రీ మంత్ కూడా పేమెంట్ తీసుకోవచ్చు. సో ఇంకా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉండి కొంచెం దగ్గరగా అంటే విలేజెస్కి దగ్గరగా ఉన్న సిటీస్లో అంటే టౌన్లో ఉన్న వాళ్ళకండి ఒక 20,000 పెట్టి లోన్ అంటే ఎట్లాగో డ్వాక్రా గ్రూప్లో చాలామంది ఉండే ఉంటారు కదా మనలో. సో ఒక 20,000 30,000 మీరు ఇన్వెస్ట్ చేయండి, ఒక అప్పు లోన్ తీసుకొని మేక పిల్లలు తీసుకోండి, నాటుకోళ్ళు తీసుకోండి, మంచి డిమాండ్ అండి. అంటే ఇక్కడ సరదాగా నవ్వుకోవడం కోసం చెప్పట్లేదు, మీరు మిమ్మల్ని నొప్పించటం కోసం చెప్పట్లేదండి. ఇదే బిజినెస్ చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ 30 సవర్ల బంగారం కొన్నది తనకి, మా ఫ్రెండ్కి. ఇదే బిజినెస్ మా అమ్మ కూడా అండి. ఇదే మేకలు, ఇంట్లో మాకు ఒక రూమ్ ఖాళీ ఉండేది, ఇదే తిరుపతి టౌన్లోనే మాకు ఒక 2-3 రూములు ఉండేది. మేము రెంట్కి ఇవ్వకుండా ఈ మేకల కోసమే ఒక రూమ్ కేటాయించి మా మదరు అందులోనే 4-5 మేకలు ఉండేవండి. చుట్టుపక్కల ఉన్న ఆకులు అవి మేస్తాది. ఇంట్లో ఉన్న మనం బియ్యం కడిగిన నీళ్ళు, ఆ నీళ్ళు, ఈ నీళ్ళు, కూరగాయలు కట్ చేసిన అవన్నీ పెట్టేవాళ్ళమండి. మా మదర్ కూడా ఈ చేశారు. మంచి బిజినెస్ అండి. చిన్న మేక పిల్లలు తెచ్చుకుంటే తక్కువ ప్రైస్కి మనకి సంత జరుగుతుంది. మాకు తిరుపతిలో కూడా ఎవ్రీ సాటర్డే సంత జరిగేది ఒకప్పుడు, ఇప్పుడు ఉందో లేదో నాకు ఐడియా లేదు. ఆ సంతలో మేక పిల్లలు తెచ్చుకొని ఒక 6 నెలలు సాకి అమ్మేసేది. ఆ వచ్చిన అమౌంట్తో గోల్డ్ కొనుక్కోవడమో లేదా ఇంక దేని మీదైనా ఇన్వెస్ట్ చేయడమో అట్లనే చేశారు మా మదర్ కూడా. సో నాటుకోళ్ళు ఇప్పుడున్న ఫారం కోళ్ళ కంటే నాటుకోళ్ళకి మంచి బిజినెస్ ఉందండి, మంచి డిమాండ్ కూడా ఉంది. నాటుకోళ్ళు కావాలని సిటీస్ నుంచి, టౌన్లో నుంచి విలేజెస్కి వస్తున్నారు వెతుక్కుంటూ. మా విలేజ్లో కూడా, మా అత్తగారి వాళ్ళ ఊర్లో కూడా నాటుకోళ్ళకి మంచి బిజినెస్ ఉంది. సో ఇట్లా మీకు కొంచెం విలేజ్ సరౌండింగ్లో ఉన్నారు, విలేజ్ ఏరియాలో ఉన్నారు, లేదా టౌన్కి నియర్ బై ఉన్నారు, మీరు కొంచెం విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉంది మీకు అనుకున్నప్పుడు మీ అట్మాస్ఫియర్ ఇవి పెంచడానికి ఓకే అనుకుంటే హ్యాపీగా పెంచండి. సో ఎలా అయినా మనం డబ్బు సంపాదించాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఇండిపెండెన్సీ ఉండాలండి. ఎప్పుడు కూడా ఫినాన్షియల్ ఇండిపెండెన్సీ ఆడవాళ్ళకి ఉండాలి. అట్లా ఉంటేనే మనం కూడా 10 రూపాయలు సంపాదించి హ్యాపీగా మన భర్త ఆదాయానికి, జీతానికి మనం కూడా వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా హెల్ప్ చేసుకుంటూ మనం కూడా కొంచెం కొంచెంగా డెవలప్ అవ్వచ్చు. సో ఈ విధంగా ఏదో ఒకటి మీ సరౌండింగ్లో ఉన్నటువంటి చూడండి, ఎవరెవరు ఎట్లా ప్రొఫెషన్స్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది గమనించుకొని మీకు ఆ ఏరియాలో మీకు ఏది పెట్టుకుంటే, ఏ బిజినెస్ చేస్తే బాగా జరుగుతుంది అనేది ఒక అవగాహన అనేది వస్తుంది. ఉదాహరణగా కొన్ని చెప్పాను. సో ఇవన్నీ ప్రాక్టికల్గా చేయగలిగినవే. ఏదో ఆన్లైన్లో ఒక 2000 కట్టేసేయండి, జాయిన్ అయిపోండి, మీకు మేము ప్రోడక్ట్స్ పంపిస్తాము, సేల్ చేయండి, లేదా మీరు జాయిన్ అవ్వండి, ఒక 5000 కట్టి మా స్కీమ్లో జాయిన్ అవ్వండి, ఇంకొక ఇద్దరిని చేర్పించండి, ఇంకొక ముగ్గురిని చేర్పించండి, చైన్ సిస్టమ్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్రాడు, ఇవన్నీ కూడా స్కామ్. ఇలాంటి వాటిల్లో మాత్రం ఇరుక్కోకండి దయచేసి. సో ప్రాక్టికల్గా ఆలోచించండి. మనం కష్టపడితేనే డబ్బు వస్తుంది, ఎవరూ ఊరికే ఇవ్వరు. ఇంకొకటి ఏమంటే ఇవాళ రేపు ఎవరైనా దొరికితే బకరాలాగా వాళ్ళని ఏమార్చడానికి రెడీగా ఉన్నటువంటి సమాజం అనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ప్రలోభాలకి, ఎలాంటి ఇలాంటి స్కామ్లో మాత్రం ఇరుక్కోకుండా జాగ్రత్తగా ఉండండి. కష్టపడితేనే డబ్బులు వస్తాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కష్టపడడానికి మనం ఎలాంటి సోర్సెస్ వెతుక్కోవాలి, అది కూడా జెన్యూన్గా ఉన్నటువంటివి, దాని మీద దృష్టి పెట్టండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవండి.